కర్పూరి ఠాకూర్కి భారతరత్న ప్రకటించారు. ఎన్టీఆర్కి ఎప్పటి నుంచో ఒక డిమాండ్ ఉంది కదా సార్, ఎన్టీఆర్కి భారతరత్న ఇవ్వాలి అని చెప్పి ఆ డిమాండ్ అప్పుడప్పుడు తీసుకొస్తూ ఉంటారు కొంతమంది. సో ఎన్టీఆర్ని ఇప్పటివరకు ఎందుకు గుర్తించలేదు అనుకోవాలి? ఆయన కూడా బీహార్ అయితే ఇస్తారు sir.
ఎన్టీ రామారావు బీహార్ కాదు కదా, NT Ramarao ఉత్తరాది కాదు కదా, ఎన్టీ రామారావు హిందీ రాష్ట్రాలకు చెందిన నాయకుడు కాదు కదా, సో ఎన్టీ రామారావు ఎంబీసీ కాదు కదా.
ఓకే,
ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉంటాయి కదా రాజకీయాల్లో. అక్కడ కూడా అదే కర్పూరి ఠాకూర్ డిజర్వ్స్ it, దాంట్లో ఎలాంటి డిస్ప్యూట్ లేదు.
yes sir.
ఎందుకంటే ఆయన సామాజిక న్యాయ, సామాజిక సాధికారికత రాజకీయ ఆలోచనకు ఆద్యుడు. సో ఈవెన్ మండల్ కమిషన్కు ముందు ఆయన రిజర్వేషన్లు వెనుకబడిన వర్గాలకే కాదు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కు, ఉమెన్కు కూడా రిజర్వేషన్లు ఇచ్చారు. సో ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం ఉమెన్ రిజర్వేషన్స్ అని, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ అని. కర్పూరి ఠాకూర్ మండల్ కమిషన్ నివేదికకు ముందు చేసిన పని, ఇప్పుడు కాదు. అలాగే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం వర్గీకరణ అని, మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్కు ప్రయోజనాలు అందాలని. సో ఆ రోజుల్లోనే ఆయన మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ను గుర్తించాడు. ఒక రకంగా అత్యంత వెనుకబడిన వర్గాల అస్తిత్వానికి ఆయన ఒక ప్రతీక. ఎందుకంటే ఒక అతి నిరుపేద కుటుంబంలో సామాజిక వివక్షకు గురైనటువంటి ఒక సామాజిక వర్గంలో, సో ఒక బార్బర్ కమ్యూనిటీలో పుట్టి, నాయి బ్రాహ్మణ కమ్యూనిటీలో పుట్టి ఆ స్థాయికి ఎదగడం అనేది మామూలు విషయం కాదు. ఇప్పుడు మన సమాజంలో అనేక వెనుకబడిన కులాలు ఉంటాయి. కొన్ని వెనుకబడిన కులాలు కావచ్చు, కానీ గ్రామాల్లో సమాజంలో వాళ్ళు చాలా ముందున్న వాళ్ళే. అంటే వాళ్ళే సంఖ్యారీత్యా కావచ్చు, సామాజికంగా కావచ్చు, రాజకీయంగా, ఆర్థికంగా బలమైన వెనుకబడిన వర్గాల వారు ఉంటారు. కానీ కర్పూరి ఠాకూర్ బలహీనమైన వెనుకబడిన వర్గం నుంచి వచ్చారు. సో అది మనకి ఏ గ్రామీణ వాతావరణం తెలిసిన ఎవరికైనా రజకులు, అలాగే నాయి బ్రాహ్మణులు, వీరి సామాజిక స్థితి మనకు తెలుసు. అందువల్ల డెఫినెట్గా అది గర్వించాల్సినటువంటి విషయం, దాంట్లో ఎలాంటి డిస్ప్యూట్ లేదు. కానీ కర్పూరి ఠాకూర్కి ఇప్పుడే ఎందుకు ఇచ్చారు, ఇన్నేళ్ళ నుంచి ఎందుకు గుర్తింపు లేదు, ఎందుకు ఎన్టీ రామారావును మర్చిపోయారు అనే ప్రశ్న వస్తుంది. ఎందుకంటే రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావుకు భారతరత్నం ఇంకేదైనా ఇస్తే రాజకీయంగా ప్రయోజనం ఎవరికి అనేది ఉంటుంది కదా. అందువల్ల వారు డిజర్వ్ అవుతారా కాదా, వారికి అవార్డుకు అర్హులా కాదా అనేది ఒక అంశం అయితే, ఇవ్వడం ద్వారా వచ్చే ప్రయోజనం ఇంకో అంశం. సో ఆ రెండు మిళితమై ఉంటాయి. అర్హత లేని వారికి ఇవ్వడం అయితే మనం తీవ్రంగా విమర్శించాలి. అర్హులకి ఇచ్చినప్పుడు దాన్ని స్వాగతిస్తూనే దీని రాజకీయ ప్రయోజనాల రీత్యా ఎక్స్క్లూడ్ అవుతున్న వారు కూడా మనం ఆలోచించాలి కదా. సో ఆ రకంగా ఎన్టీ రామారావుకు గుర్తింపు రాకపోవడం అనేది తెలుగువారుగా అంగీకరించలేము. ఎందుకంటే ఎన్టీ రామారావు మహానటుడు, రాజకీయాల్లో చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి. 8 నెలల్లో ఒక పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చారు. తెలుగు వారికి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చినటువంటి నాయకుడు. సో మీకు అంతకుముందు మనం తెలుగువారిని మద్రాసి అని పిలిచేవారు. అలాంటిది ఢిల్లీ పురవీధుల్లో ఒక తెలుగు అస్తిత్వాన్ని గుర్తించినటువంటి వ్యక్తి. ఎందుకంటే నాకు అనుభవం, 80s కన్నా ముందు కూడా మనకు మద్రాసి అని పిలిచేవాళ్ళు. ఎన్టీ రామారావు వచ్చాకనే తెలుగువారు అనేది సౌత్ ఇండియన్స్కి అర్థమైంది. ఇప్పుడు మనకు అమెరికాకి వెళ్తే సౌత్ ఏషియన్స్ అందరినీ ఒకే రకంగా చూసినట్లు సౌత్ ఇండియన్స్ అందరినీ మద్రాసి అనేవాళ్ళు. కానీ మద్రాసి కాదు, మేము తెలుగు వాళ్ళము అని చెప్పడానికి ఒక ఉపయోగపడ్డది. దేశంలోనే అత్యంత శక్తివంతమైన నాయకురాలు, శక్తివంతమైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు ఓడించగలిగారు. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కి అండగా ఉన్నది. అలాంటి బలమైన జాతీయ పార్టీలు ఓడించి ప్రాంతీయ పార్టీల రాజకీయాలకు కూడా ఎన్టీ రామారావు ఒక ఆద్యుడు. ఒక దశలో తెలుగుదేశం పార్టీ ఢిల్లీలో పార్లమెంట్లో ప్రతిపక్ష పార్టీగా ఉండేది. కేంద్ర రాష్ట్ర సంబంధాల మార్పుకు ఒక ఇన్స్ట్రుమెంటల్ పాత్ర, నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా, ప్రతిపక్ష నేతగా భారతదేశ రాజకీయాల్లో ఒక విశిష్టమైన స్థానం కలిగిన వ్యక్తి. బహుశా ఎన్టీ రామారావుకు ఏ అవార్డు ఇచ్చినా దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా వ్యతిరేకించదు. ఏ రాజకీయ పార్టీ, ప్రతి రాజకీయ పార్టీ స్వాగతిస్తుంది. ఎందుకన్నా కావాల్సింది ఏంటి? ఇప్పుడు మీరు ఏ రాజకీయ పార్టీ ఎందుకు ఇచ్చారు అని అనే ప్రశ్నే లేదు. కానీ ఎందుకు ఇవ్వడం లేదు అంటే ఆంధ్రప్రదేశ్లో దేశంలో అధికారంలో ఉన్న పార్టీకి అవసరం లేదు కనుక ఎన్టీ రామారావు పరిస్థితి. అందుకే అన్నాను నేను, ఆయన బీహార్ కాదు కదా అని.
రైట్ సార్, అంటే వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం లేకపోవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారికో లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులకో అడగాల్సిన బాధ్యత ఉంటుంది కదా సార్.
అడుగుతున్నారు కదా, అడపాదడపా మహానాడులో కూడా తీర్మానాలు చేస్తున్నారు, అది అడుగుతున్నారు. ఒక విమర్శ డెఫినెట్గా ఉంది.
సార్
ఎందుకంటే ఆయన వాజ్పేయి ప్రభుత్వం ఉన్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గట్టిగా కనుక అడిగి ఉంటే తప్పనిసరిగా వచ్చేది, అందరికీ తెలుసు. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం ఆ రోజు తెలుగుదేశం పార్టీ మద్దతు పైన ఆధారపడ్డ పార్టీ ప్రభుత్వం. తెలుగుదేశం మద్దతు ఇవ్వకపోతే వాజ్పేయి ప్రభుత్వం ఉండదు. సో అలాంటి అవకాశం చంద్రబాబు నాయుడు చాలాసార్లు చెప్పాడు కూడా, కేంద్రంలో ప్రభుత్వాలను నిర్ణయించడంలో పాత్ర పోషించాడని. ఈవెన్ యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా కూడా చంద్రబాబు నాయుడు ఉండే, ఆ రోజుల్లో కూడా అవకాశం ఉండే. అందువల్ల రెండుసార్లు ఖచ్చితంగా అవకాశం ఉండే. యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్గా ఉన్న సమయంలో, మరీ ముఖ్యంగా ఎన్డీఏ 1 ప్రభుత్వం ఉన్న సమయంలో ఖచ్చితంగా అవకాశం ఉండే. ఎందుకంటే ఆ రోజుల్లో వాజ్పేయి ప్రభుత్వం తెలుగుదేశం మద్దతుతో ఉంది కనుక అటల్ బిహారీ వాజ్పేయి కూడా రామారావు అంటే గౌరవమే కనుక అవ ఏమాత్రం నో అనే ప్రసక్తే లేదు. కానీ చాలామంది రాజకీయాలు చెప్తుంటారు అప్పుడు కుటుంబము నుంచి వచ్చినటువంటి ఇష్యూస్ వల్లనే తీసుకోలేదు అని. దానికి కారణం అందరికీ తెలుసు. భారతరత్న కనుక రామారావుకి ఇస్తే ఆయన లేడు కనుక ఎవరు తీసుకోవాలి దాన్ని? చంద్రబాబు నాయుడు తీసుకోలేడు, ఖచ్చితంగా లక్ష్మీపార్వతి తీసుకోవాలి, ఎందుకంటే ఆమె సతీమణి.
Yes sir.
So NT రామారావుకు భారతరత్న లక్ష్మీపార్వతి తీసుకోవడం బహుశా ఎన్టీ రామారావు కుటుంబంలో ఎవరికీ కూడా యాక్సెప్టబుల్ కాదు. ఒక చంద్రబాబు నాయుడుకే కాదు, ఈవెన్ పురంధేశ్వరికి కూడా యాక్సెప్టబుల్ కాదు కదా. ఆ అంశమే బహుశా ఆగి ఉండవచ్చు అని రాజకీయ వర్గాలు అంటారు. ఇంతవరకు ఎవరు వివరణ ఇవ్వలేదు. అందువల్ల వివరణ లేనప్పుడు ఊహకు మనం ఊహించుకోవచ్చు కదా. సో అందువల్ల బట్ ఏదైనా రామారావుకు ఆ తర్వాత కాలంలో అయితే తెలుగుదేశం ప్రతిసారి అడుగుతోంది, కానీ ఇప్పుడు అడిగే పొజిషన్లో ఉన్నారు తప్ప శాసించే పొజిషన్లో లేరు కదా.